వశిష్ఠ మహర్షిని అవమానించడం వల్ల వశిష్ఠ మహర్షి పుత్రులు త్రిశంకు మహారాజుని నీవు చండాలత్వాన్ని పొందుదుగాక అని శపిస్తారు. ఆ తర్వాత త్రిశంకు తన నగరానికి చేరి బాధపడతాడు. ఇలా ఆ రాత్రి గడిచినంతనే రాజు చండాల రూపంని పొందుతారు. చండాల రూపంని పొందిన ఆ రాజును చూసి మంత్రులు మరియు ప్రజలు భయంతో పారిపోతారు. దానితో త్రిశంకువు ఒంటరివాడై రాత్రింబవలు దుఃఖంతో బాధపడుతూ కుమిలిపోతాడు. ఒకసారి ధైర్యం తెచ్చుకొని వశిష్ఠ మహర్షి మీద పగ పెంచుకున్న విశ్వామిత్రుని కడికి వెళ్తారు. వశిష్ఠుని పుత్రులు శాపము వల్ల చండల రూపంని పొందిన ఆ త్రిశంకుని చూసి విశ్వామిత్రుడు అతనిపై జాలిపడుతూ ఇలా అంటారు: వీరుడైన ఓ అయోధ్యపతి, ఎవరి శాపం వల్ల నీకు ఈ చండాలత్వం దాపరించినదో దయచేసి నాకు చెప్పండి అని అంటారు. దానితో ఆ రాజు మహర్షి మాటలు విని అంజలి ఘటించి ఆయనతో ఇలా అంటారు: నా శరీరంతో స్వర్గానికి వెళ్ళాలి అనే నా కోరికను గురువైన వశిష్ఠుడు ఆయన కుమారులు తిరస్కరించారు. ఆ కోరిక నెరవేరలేదు సరిగదా, దానికి తోడు గురుపుత్రుల శాపము కారణంగా నాకు ఈ చండాల రూపము వచ్చింది అని అంటారు. అది విన్న vishwamitra maharshi ఆ రాజుతో ఇలా అంటారు: రాజా, భయపడకము, నీవు ధర్మాత్ముడివి, నీకు నేను అండగా ఉన్నాను. ఇప్పుడే యజ్ఞానికి కావాల్సిన మహర్షులందరినీ ఆహ్వానిస్తాను. తర్వాత మీరు నిశ్చింతగా యజ్ఞము చేయవచ్చు. గురుపుత్రుల శాపం వల్ల వచ్చిన నీ చండాల రూపమునే నిన్ను స్వర్గానికి చేరుస్తాను అని మాటిస్తారు vishwamitra maharshi. అయితే ఆ తర్వాత ఏం జరిగింది, త్రిశంకు స్వర్గానికి వెళ్ళాడో లేదో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోని కూడా మీరు మిస్ కాదంటే ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ ఉప్పి. జై హింద్, జై శ్రీరామ్.